Hi, hello, welcome back to our channel Kavitha official vlogs. నేను ఈరోజు మంచి ట్రెండీ కలెక్షన్ అయితే తీసుకొచ్చాను. ఇన్స్టాగ్రామ్లో కూడా చాలా ట్రెండీగా ఉన్నాయి మ్యాక్సీ డ్రెస్సెస్. అండ్ ఇంకా ఏంటంటే మనకి మీషోలో బాగా రీజనబుల్ బడ్జెట్లో చాలా అవైలబుల్గా ఉంటాయి. సో ఇప్పుడు నేను చూపించే కలెక్షన్ మీకు నచ్చితే వెంటనే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి, because తొందరగా అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోతున్నాయి, చాలా ట్రెండీ డ్రెస్సెస్ కాబట్టి. లేట్ చేయకుండా ఫస్ట్ అయితే కలెక్షన్ అయితే చూద్దాం. ఇది మన ఫస్ట్ కలెక్షన్ అండి, మెరూన్ రెడ్ కలరు. ఈ కలర్ వేసుకున్నారు అంటే మీరు ఎక్కడున్నా అలా హైలైట్ అయిపోతారు. మంచి కలర్ ఇది. అండ్ ఇక్కడ ఏంటంటే మనకి సో ఫైనల్గా అయితే ఇది మనకి డబల్ షేడ్ ఇచ్చారు. కలరు మీకు కనిపిస్తుందా ఒకసారి చూడండి. ఇక్కడ లైట్ పింక్ ఇచ్చారు, పైన మొత్తం డార్క్ మెరూన్ రెడ్ కలర్ వచ్చింది. సో ఈ షేడ్ అలా తగ్గుతూ కలర్ షేడ్ ఇలా వచ్చింది, చాలా లైట్ పింక్ వచ్చింది. మెరూన్ రెడ్ అయితే సూపర్గా అంటే సూపర్ ఎలివేట్ అవుతుంది, చాలా ఎక్సలెంట్గా చాలా గ్రాండ్ కలర్గా అనిపిస్తుందండి ఇది. సో డ్రెస్ ప్యాటర్న్ చూసుకుంటేనండి మనకి ఫ్రంట్ సైడ్ యోక్ పార్ట్ దగ్గర మెరూన్ రెడ్ కలర్లోనే మనకి మొత్తం డిజైన్ ఇచ్చారు, జెర్రీ వర్క్ ఇచ్చారు. ఒకసారి దగ్గరగా చూపిస్తాను. సేమ్ కలర్లోనే ఇచ్చేసారు. మిడిల్లో ఏంటంటే మనకి చిప్స్ యాడ్ చేశారు. సో చిప్స్ యాడ్ చేయడం వల్ల కొంచెం బ్రైట్గా ఉంది. ఇంకా నెక్ వచ్చేసి వీ నెక్ వచ్చింది, మరీ డీప్గా అయితే రాలేదు నెక్, నార్మల్గా వీ నెక్ వచ్చేసింది, స్మాల్గా వచ్చింది. హ్యాండ్స్ చూసుకుంటే హ్యాండ్స్ 3/4 వచ్చింది. హ్యాండ్స్ మీద కూడా మనకి వర్క్ ఇచ్చారు, సేమ్ మెరూన్ రెడ్ కలర్లోనే ఇచ్చారు వర్క్ కూడా. దాని మీద కూడా చిప్స్ యాడ్ చేశారండి. సో హ్యాండ్స్ అలా వచ్చాయి, హ్యాండ్స్కి అయితే లైనింగ్ ఇవ్వలేదు. ఇది front side look, front side pattern ఇలా వచ్చింది. లెంత్ కూడా ఎలా వచ్చిందంటే చాలా లాంగ్ లెంత్ వచ్చింది. ఇంకా మనకి బాటమ్ వేర్ ఏం అవసరం లేదు, ఇది ఒకటి సరిపోతుంది. లాంగ్ లెంత్ వచ్చింది. అండ్ అలాగే ఇక్కడ మనకి ఇక్కడ చూసుకుంటే లైనింగ్ కూడా ప్రొవైడ్ చేశారండి. లైనింగ్ ఎలా వచ్చిందంటే ఫుల్ లెంత్ లైనింగే వచ్చింది. సో నో ప్రాబ్లం, మీకు ఎటువంటి ట్రాన్స్పరెంట్ అయితే ఉండదు. అండ్ ఇంకా ఈ క్లాత్ ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా స్మూత్గా ఉంది, సిల్క్ ఫ్యాబ్రిక్. మనకి క్లాత్ అయితే సిల్క్ ఫ్యాబ్రిక్ ఇచ్చారండి. లోపల లైనింగ్ కూడా చాలా స్మూత్గా ఇచ్చారు, ఎటువంటి ఇరిటేషన్ ఫీలింగ్ అయితే ఏమి ఉండదు. మంచి కలెక్షన్ ఇది. ఇండోర్ కానీ అవుట్డోర్ కానీ ఎన్ని పార్టీస్కి అకేషన్స్కి కూడా కాలేజ్ వేర్కి కూడా బాగా సెట్ అవుతుంది. సింపుల్గా ఉంటుంది, మరీ గ్రాండ్ లుక్ ఉండదు, మరీ లో లుక్ అయితే ఉండదు. మంచి కలెక్షన్ అయితే చెప్తాను నేను. ఇంకా బ్యాక్ సైడ్ చూసుకుంటే ఇది బ్యాక్ సైడ్ వ్యూ అండి. బ్యాక్ సైడ్ అయితే మనకి డిజైన్ ఏమి ఉండదు, మొత్తం ప్లెయిన్ వచ్చేసింది. చెప్పాను కదా ఇది కలర్ షేడ్ వచ్చిందని. సో పైన అంతా మెరూన్ రెడ్ వచ్చిందండి, కింద పార్ట్ అంతా కూడా ఇట్లా బేబీ పింక్, చాలా లైట్ పింక్ కలర్తో వచ్చేసింది. ఇది ఇట్లా డబల్ షేడ్ కలర్ వచ్చిందండి. అండ్ ఇంకా ఇక్కడ మనకి థ్రెడ్స్ కూడా ఇచ్చారు. సో థ్రెడ్స్ కూడా ఉండడం వల్ల ఏంటంటే లూజ్ అన్న ఫీలింగ్ అయితే ఉండదు థ్రెడ్స్ ఉండడం వల్ల. అండ్ మోరోవర్గా దీనిలో చాలా సైజెస్ ఆప్షన్స్ ఉన్నాయి, సో ఎటువంటి ప్రాబ్లం ఉండదు. అండ్ ఇంకొకటి ఏంటంటే మనకి ఈ మ్యాక్సీ డ్రెస్సెస్ వల్ల బాగా మంచి బెనిఫిట్ ఏంటంటే బెల్లీ ఫ్యాట్ ఉన్న వాళ్ళకైతే అస్సలు కనిపించదండి. చాలా ప్లెయిన్గా మంచి లుక్ అయితే ప్రీమియం లుక్ అయితే ఇస్తుంది. సో మోస్ట్లీ చాలా మంది కూడా అందుకే ఈ మ్యాక్సీ డ్రెస్సెస్ అనేది ప్రిఫర్ చేస్తారు.
సో ఫైనల్గా అయితే ఇలా ఉంటుందండి లుక్. ఒకసారి దగ్గరగా జూమ్లో చూపిస్తాను మళ్ళీ. వీటన్నిటి లింక్స్ కూడా నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అండ్ కాస్ట్ కూడా ఎంత పడిందని నేను సైడ్కి యాడ్ చేస్తాను. మీకు నచ్చితే కనుక ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సో ఇదేనండి ఈ డ్రెస్ అయితే. ఇంకొక కలెక్షన్ అయితే చూద్దాము. ఈ వీడియోలో మన ఇంకొక కలెక్షన్ అండి. ఇది ఎల్లో కలరు, ప్యూర్ ఎల్లో కలర్లో ఉంది. బిస్కెట్ కలర్ అట్లా ఏం మిక్స్ అవ్వలేదు, కంప్లీట్ ఎల్లోగా ఉంది. ఇదైతే హల్దీ ఫంక్షన్స్కి అలా చాలా బాగా సెట్ అవుతుంది. నార్మల్గా బాగా సెట్ అవుతుంది. మంచి ఎలివేట్ కలర్ ఇది కూడా. ఒకసారి నేను మీకు దగ్గరగా చూపిస్తాను చూడండి. ఇది ప్యాటర్న్ ఎలా వచ్చిందంటే వీటన్నిటి మీద మనకి బటర్ఫ్లైస్ వచ్చాయి. అది కూడా డిఫరెంట్ కలర్స్లో వచ్చాయి. చాలా కలర్స్ ఉన్నాయి, ఒక సింగిల్ కలర్లోనే ఇవ్వలేదు. ఒకసారి దగ్గరగా చూపిస్తాను చూడండి. ఇది ఫుల్ లెంత్ అయితే రాదు, మన నీకి కింది వరకు అయితే వస్తుంది. కంప్లీట్ ఫుల్ లెంత్ అయితే కాదండి, నీ లెంత్ వరకు వస్తుంది. నీ లెంత్ దాటి మనకి ఇంకా కొంచెం బాగా కిందికి వస్తుంది. సో ఇంకా మనకి ఫ్రంట్ సైడ్ ప్యాటర్న్ చూసుకుంటే ఎలా వచ్చిందంటే front side design. So front side చూస్తున్నారా మీరు, నెక్ ఎలా వచ్చిందంటే ఇలా ఈ షేప్ వచ్చింది నెక్. దీంట్లో కూడా చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, చాలా సైజెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. మీకు నచ్చిన కలర్ మీరు ప్లేస్ చేసుకోండి. ఇంకా హ్యాండ్స్ చూసుకుంటే హ్యాండ్స్ ఇలా పఫీగా వచ్చాయి, బట్ చిన్నగా వచ్చాయి అన్నమాట, జస్ట్ ఇలా. ఇంకా ఎటువంటి ఎంబ్రాయిడరీ వర్క్ కానీ డిజైన్ కానీ అయితే ఏం లేదు. ఫ్రంట్ సైడ్ యోగ్ పార్ట్ దగ్గర ఇది ఓన్లీ యోగ్ పార్ట్ వరకే మనకి లైనింగ్ ప్రొవైడ్ చేస్తారు. కింద బార్డర్ అంతా మనకి లైనింగ్ ఫుల్ లెంత్ అయితే రాలేదు, అంత ట్రాన్స్పరెంట్గా అయితే లేదు, నార్మల్ ఉంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్గా ఉంది. ఇది ప్యూర్ కాటన్లా ఉంది, మొత్తం కూడా కాటన్ ఫ్యాబ్రిక్. కింద గేరా చూసుకుంటే గేరా కూడా చాలా పెద్దగా వచ్చింది. ఇంకా బ్యాక్ సైడ్ చూస్తే సో బ్యాక్ సైడ్ కూడా సేమ్ ఇలా ఉంటుంది లుక్ మొత్తం. ఇది ఈ డ్రెస్ మొత్తం సేమ్ ఇలాగే వస్తుంది ప్యాటర్న్. ఫ్రంట్ సైడ్ మాత్రమే మనకి ఇక్కడ అలా డిజైన్ ఇట్లా మడత పెట్టి ఇస్తారు కదా, సో అలా వచ్చింది అంతే. ఇదేనండి ఓవరాల్గా అయితే ఇది డ్రెస్ అయితే. ఇంకా మనకి లాస్ట్లో అయితే ఇలా ఫిష్ మోడల్లో ఇలా ఇచ్చారు. సో మన ఛానల్ ఎవరైనా కానీ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే నోటిఫికేషన్ బెల్ కూడా ఆల్లో సెట్ చేసి పెట్టుకోండి. నేను చూపించే కలెక్షన్ అంతా కూడా మీకు బాగా నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. ఇంకొక కలెక్షన్ అయితే చూపిస్తాను. ఇది ఇంకొక కలెక్షన్ అండి మన వీడియోలో. ఫ్యాబ్రిక్ ఎలా ఉందంటే చాలా స్మూత్గా ఉంది, ఫుల్ కాటన్ వచ్చేసింది, కళ్ళు మూసుకొని తీసేయచ్చు, అస్సలు డౌట్ పడకుండా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు, అంత బాగుంది ఇదైతే. ఇది కలర్ కాంబినేషన్ ఎలా వచ్చిందంటే డబల్ వచ్చింది, పైన కింద మొత్తం రెడ్ కలర్ వచ్చింది, పైన మొత్తం కూడా వైట్ వచ్చి ప్రింటెడ్ డిజైన్ లా వచ్చింది. నేను మీకు దగ్గరగా చూపిస్తాను.
సో ఇక్కడ చూడండి, పైన ప్యాటర్న్ ఇలా వచ్చింది. అండ్ ఇక్కడ చూస్తే మనకి వేస్ట్ పార్ట్ దగ్గర ఫుల్ ఎలాస్టిక్ వచ్చేసింది. సో ఇలా ఉండడం వల్ల ఏంటంటే అస్సలు అంటే అస్సలు స్టమక్కే కనిపించదు, టైట్గా ఉంటుంది, మంచి లుక్ ఇస్తుంది ఇది. సో ఇక్కడ మనకైతే వేస్ట్ పార్ట్ దగ్గర ఎలాస్టిక్ వచ్చింది. ఇంకా హ్యాండ్స్ చూస్తే హ్యాండ్స్ కూడా 3/4 వచ్చింది. ఇది కూడా ఎలాస్టికే వచ్చింది మనకి కార్నర్లో. సో కొంచెం పఫీగా ఉన్నాయి హ్యాండ్స్ అయితే. ఇంకా మనకి నెక్ చూస్తే నెక్ రౌండ్ నెక్, లైక్ మొత్తం ఇక్కడ వరకు వచ్చేస్తుంది నెక్. సో హ్యాండ్స్ ఇలా ఉన్నాయి. సో మనకి ఇక్కడైతే ఇక్కడ వరకు అయితే మనకి లైనింగ్ అయితే ప్రొవైడ్ చేశారు యోక్ పార్ట్ వరకు. ఇక్కడ నుంచి అయితే లైనింగ్ ప్రొవైడ్ చేయలేదు. అండ్ ఏంటంటే ట్రాన్స్పరెంట్గా కూడా లేదు. ఇది మరీ ఫుల్ లెంత్ రాదు, నీ లెంత్కి కొంచెం కిందికి వస్తుంది. ఇది గేరా కూడా పెద్దగానే ఉంది, ఇలా వస్తుంది చివర. కలర్ కాంబినేషన్ అయితే సూపర్ హైలైట్ కాంబినేషన్, చాలా బాగుంది. ఇది నేను పర్సనల్గా కూడా రికమెండ్ చేస్తున్నాను, చాలా స్టైలిష్గా ఉంది ఇది. ఇంకా బ్యాక్ సైడ్ చూసుకుంటే బ్యాక్ సైడ్ కూడా సేమ్ ప్యాటర్న్. బ్యాక్ సైడ్ ఏంటంటే మనకి థ్రెడ్స్ కూడా ఇచ్చారు. అసలు ఈ థ్రెడ్స్ అవసరం లేదు, ఈ ఎలాస్టిక్ ఉండడం వల్ల చాలా స్టిఫ్నెస్ ఉంటుంది. ఇది ఉండడం వల్ల ఇది కూడా అవసరం లేదు యాక్చువల్లీ, బట్ ఇచ్చారు. అండ్ ఇక్కడ మనకి కొంచెము బటన్ ఇచ్చారు ఇక్కడ. సో మనం బటన్ తీసి పెట్టుకోవచ్చు. సో ఫైనల్గా అయితే ఇది ఇలా వచ్చేసింది. ఫైనల్గా అయితే దీని లుక్ ఎలా ఉంటుందని నేను సైడ్కి యాడ్ చేస్తాను ప్రతి ఒక్కటి కూడా. సో ఇదేనండి మన కలెక్షను. ఇందులో మీకు ఏ కలెక్షన్ బాగా నచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మోర్ కలెక్షన్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మరిన్ని కలెక్షన్స్తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.